హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా వడ అండి. ఇది స్ట్రీట్ స్టైల్ లాగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి, కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు శనగ పప్పునైతే ఇలా తీసుకోవాలండి. ఒక కప్పు అయితే తీసుకున్నాను. తీసుకొని దీన్ని ఒక టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి పెట్టుకొని ఒక త్రీ అవర్స్ వరకు నానబెట్టి పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, త్రీ అవర్స్ తర్వాత మనకి పప్పు అనేది ఇలా అవుతుంది. తర్వాత కొంచెం పప్పును తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. మిగిలిన పప్పును మొత్తాన్ని మిక్సీలోకి వేసుకోవాలి. ఇలా పప్పుని మిక్సీలో వేసుకున్నాక దీంట్లోకి రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, కొన్ని వెల్లిపాయలు, ఒలిచిన వెల్లిపాయలు అయితే వేసుకోవాలండి. పొట్టు తీసిన వెల్లిపాయలు అయితే వేసుకోవాలి. దీంట్లోకి కాస్త కచ్చాపచ్చాగా కోర్సు లాగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. మిక్సీకి పట్టుకున్న శనగపప్పులోకి ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి, పప్పును యాడ్ చేయాలి అండి. ఇందులోకి దీంట్లోకి చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఉంటాయి కదండి, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, మీకు బియ్యం పిండి నచ్చకపోతే వేసుకోవద్దు. ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని అన్నీ కలుపుకోవాలండి. ఇలా ఇందులోకి ఇంకా వాటర్ ఏం కలపనవసరం లేదండి. మనకు ఇందులో ఉన్న వాటర్ క్వాంటిటీ తోటే మనకు ముద్దలాగా ఏర్పడుతుంది. ఇలా బాల్ లాగా చుట్టుకొని అరచేతిలో వడలాగా ఇలా చేసుకోవాలండి. చేసుకొని మనము ఆయిల్లో ఇలా ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అంటే మనకు లోపల కూడా బాగా వేగుతాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఫోర్క్ తోటి మెల్లిగా ఇలా వెనక్కి అనాలండి. ఒక సైడు బాగా బ్రౌన్ కలర్లోకి కాలిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఇంకొక సైడ్ టర్న్ చేయాలి. ఇలా చేసుకుంటే వేడి వేడి మసాలా వడ తయారవుతుందండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇది పప్పుచారులోకి సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.